gaddi chamanthi పూల గురించి తెలిసే ఉంటుంది. కానీ మీలో ఎవరికైనా గడ్డి చేమంతిలో ఔషధ గుణాలు ఉన్నాయని తెలుసా? ట్రెడాక్స్ ప్రొకంబెన్స్ అనే శాస్త్రీయ నామం కలిగిన gaddi chamanthi పూలలో ఉండే ఔషధ గుణాలు కారణంగా వీటిని ఆయుర్వేద వైద్యంలో విరివిగా ఉపయోగించేవారు. ముఖ్యంగా గాయాలు, అల్సర్లు, eczema తో పాటు రకరకాల స్కిన్ ప్రాబ్లమ్స్తో బాధపడేవాళ్లు ఈ ఆకుల రసాన్ని గాయాలు లేదా స్కిన్ ప్రాబ్లమ్స్ ఉన్న చోట అప్లై చేస్తే అవి త్వరగా మానిపోతాయి. ఎందుకంటే గడ్డి చేమంతిలో ఉండే మెడిసినల్ ప్రాపర్టీస్ గాయాలను నయం చేయడంలో iodine tincture కంటే మెరుగ్గా పనిచేస్తాయి. ఇక తేలుకాటుతో బాధపడేవాళ్లు gaddi chamanthi మొక్కను సమూలంగా నూరి తేలు కుట్టిన చోట రాస్తే తేలుకాటు విషం హరిస్తుంది. ఇంకా ఆయాసం, దగ్గు, జలుబు లాంటి శ్వాసకోశ సమస్యలతో బాధపడేవాళ్లు చేమంతి ఆకుల రసాన్ని మింగితే ఆ ప్రాబ్లమ్స్ తగ్గే అవకాశం ఉంటుంది. ఇక dandruff తో ఇబ్బంది పడేవాళ్లు 2 భాగముల gaddi chamanthi ఆకు రసముకు ఒక భాగం నువ్వుల నూనెలో కలిపి కాచి దానిని తలపై మాడుకు అప్లై చేసి 2-3 గంటల తరువాత తలస్నానం చేస్తే dandruff సమస్య తగ్గుతుంది. ఇంకా కీళ్ల నొప్పులతో బాధపడేవాళ్లు డైలీ ఉదయం పరగడుపున 10 నుంచి 15 పచ్చి ఆకులను నమిలి మింగితే కీళ్ల నొప్పులు తగ్గే అవకాశం ఉంటుంది. ఇక jaundice తో బాధపడేవాళ్లు ఒక భాగము gaddi chamanthi మొక్కకు 2 భాగముల పాత బెల్లం, ఒక భాగము రెడ్డివారి నాను బాలు మొక్క కలిపి ముద్దగా నూరి దానిని ఒక తులం మోతాదుగా ప్రతిరోజు ఉదయం పరగడుపున ఒక వారం పాటు తీసుకుంటే jaundice తగ్గిపోతుంది. ఇలాంటివి ఇంకా ఆయుర్వేదంలో ఎన్నో ఉన్నాయి. Nature Cure ద్వారా వాటిని మీకు పరిచయం చేసే మా ప్రయత్నం మాత్రం ఎప్పుడూ కొనసాగుతూనే ఉంటుంది. ఒకవేళ మీరు ఈ వీడియో ద్వారా మంచి విషయాన్ని తెలుసుకున్నాము అని ఫీల్ అయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు చేసుకోండి. మీ సపోర్ట్ మాకు మరింత కొత్త సమాచారం అందించడానికి బూస్ట్ చేస్తుంది. Thank you.